సినిమా అంటేనే రంగుల ప్రపంచం. కానీ ఆ రంగుల వెనుక కఠినమైన వాస్తవాలు దాగి ఉంటాయని అప్పుడప్పుడు రుజువవుతూ ఉంటుంది. సరిగ్గా వారం క్రితం కన్నడ స్టార్ ఉపేంద్ర నటించిన ఆంధ్రా కింగ్ తాలూకా సినిమాలోని ఒక ఎమోషనల్ సన్నివేశం గురించి సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఇప్పుడు హీరో వందవ సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు ఆర్థిక ఇబ్బందులు తలెత్తడం, మూడు కోట్ల రూపాయలు చెల్లించలేక సినిమా ఆగిపోయే పరిస్థితి రావడం ఈ సినిమాలో చూసాం. విచిత్రం ఏంటంటే ఆ రీల్ సీన్ గురించి చర్చించుకున్న వారానికే సరిగ్గా అదే సంఘటన రియల్ లైఫ్లో బాలకృష్ణ అఖండ టూ రూపంలో జరగడం సినీ వర్గాలను, అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఆ సినిమాలో రెండు వేల రెండు నేపథ్యం ఉంటుంది. హీరో ఉపేంద్ర సినిమా రిలీజ్ కోసం మూడు కోట్లు అవసరమవుతాయి. అప్పటి మార్కెట్ విలువ ద్రవ్యోల్బణం ప్రకారం లెక్కేస్తే ఆ మూడు కోట్లు నేటి యాభై కోట్ల రూపాయలతో సమానం. ఆ సినిమాలో హీరోకి వీరాభిమాని అయిన రామ్ తన ప్రాణానికి ప్రాణమైన థియేటర్ని, అలాగే తాను ప్రేమించిన అమ్మాయిని కూడా పణంగా పెట్టి ఆ థియేటర్ని తాకట్టు పెట్టి మరీ డబ్బులు కట్టి హీరో సినిమాని విడుదల చేస్తాడు. అది కేవలం సినిమాటిక్ లిబర్టీ అని, దర్శకుడి కల్పన అని మనం అనుకున్నాం. అభిమానం ఎంతవరకైనా వెళ్తుంది అనే పాయింట్ని అది బలంగా చూపించింది. కట్ చేస్తే ఈ రోజు అఖండ టూ విషయంలో జరుగుతుంది కూడా అక్షరాల అదే. కాకపోతే ఇక్కడ చెల్లించాల్సిన మొత్తం అరవై కోట్ల వరకు ఉంటాయని ట్రేడ్ నుంచి వస్తున్న సమాచారం. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ నిర్మాణ సంస్థ గత బకాయిల క్లియరెన్స్ విషయంలో తలెత్తిన వివాదం కారణంగా ఈ భారీ సినిమా విడుదలకు బ్రేకులు పడ్డాయి. ఒక పక్క అడ్వాన్స్ బుకింగ్స్, మరోపక్క అభిమానుల కోలాహలం మధ్య ఇలాంటి వార్త రావడం నిజంగా ఊహించని షాక్. సినిమాలో హీరో కోసం ఒక్క అభిమాని అంత పెద్ద రిస్క్ తీసుకుంటాడు. కానీ అది సినిమా కాబట్టి జరిగింది. కానీ ఇక్కడ అలా జరిగే అవకాశమే లేదు. గతంలో ఇలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు అభిమానులు తమ సత్తా చాటారు. ఉదాహరణకు పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్, భీమ్లా నాయక్ సినిమాల సమయంలో టికెట్ రేట్ల గొడవలు, షోల రద్దు వంటి సమస్యలు వచ్చినప్పుడు అభిమానులు వెనకడుగు వేయలేదు. ఒక్కొక్కరు పది టికెట్లు చొప్పున కొనుగోలు చేసి టికెట్ రేట్లు తక్కువగా ఉన్నా కూడా నిర్మాతలకు, బయ్యర్లకు నష్టాలు రాకుండా చూసుకున్నారు. ఆ పిచ్చి అభిమానమే సినిమాలను గట్టెక్కించింది. ఇప్పుడు బాలయ్య బాబు ఫ్యాన్స్ కూడా ఆ స్థాయిలో స్పందించి నిర్మాతలకు అండగా నిలుస్తారా అంటే అనుమానమే. ఎందుకంటే అక్కడ టికెట్ కొనాలంటే వంద రూపాయలుంటే సరిపోతుంది. కానీ అరవై కోట్లు కట్టాలంటే ఆస్తులు అమ్ముకోవాలి. ఏదేమైనా మూడు కోట్ల సమస్య అని ఆంధ్రా కింగ్ తాలూకా సినిమాలో ఒక వారం క్రితం మాట్లాడుకున్న విషయం అరవై కోట్ల సమస్యగా మారి రియల్గా ఇంత పెద్ద సినిమాను ఆపేస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. సినిమాలో అయితే ఒక్క అభిమాని త్యాగంతో సమస్య పరిష్కారమైంది. కానీ ఇక్కడ వ్యవహారం కార్పొరేట్ లావాదేవీలతో ముడిపడి ఉంది. అభిమానం వెలకట్టలేనిదే అయినా అరవై కోట్ల వంటి భారీ మొత్తాన్ని సెటిల్ చేయడం అభిమానులకు అసాధ్యం. కానీ సినిమా అనే మాయా ప్రపంచంలో ఏదైనా జరగచ్చు. ఈ పరిణామాలు చూస్తుంటే కొన్నిసార్లు నిజ జీవితం కూడా సినిమా స్క్రిప్ట్ను ఫాలో అవుతుందేమో అనిపించక మానదు.